జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలంలో జరుగుతున్న తీజ్ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా మంథని నియోజకవర్గం మున్సిపల్ చైర్మన్ పుట్ట శైలజ గురువారం కాటారం సబ్ డివిజన్లో పర్యటించారు.
బీఆర్ఎస్ పార్టీ మంథని నియోజకవర్గం ఇన్ఛార్జి పెద్దపల్లి జిల్లా జెడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్ ఆదేశాల మేరకు మహాముత్తారం మండలంలో ప్రజల బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు Kalvacharla Raju, single window chairman Soma Shanthakumar, Rythu Bandhu మండల అధ్యక్షులు మార్క రాము గౌడ్, టీఆర్ఎస్ పార్టీ మహిళా అధ్యక్షులు గీత, టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షురాలు లింగమల్ల రమాదేవి, ఎంపీటీసీ వసంత, మాజీ ఎంపీటీసీ వెంకటస్వామి, సర్పంచ్లు, యూత్ అధ్యక్షులు Jaipal Naik, social media incharge Korrela Srinivas, మహిళలు, పిల్లలు పాల్గొన్నారు.
केवढा रसिचारे.